హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే లో ఉన్నప్పుడు లక్ష్మి కంగారు పడుతూ ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ లక్ష్మి కుదురుగా నిలబడకుండా అలా తిరుగుతున్నావు అంటే, విహారి గారు నాకు చాలా కంగారుగా ఉందండి, అందుకనే నాకు ఇష్టట్లేదు, అందుకే ఇలా తిరుగుతున్నా అంటే విహారి అంటాడు, నీకు ఓపిక ఉంది కాబట్టి నువ్వు అలా తిరుగుతున్నావు, నాకు మాత్రం చాలా నీరసంగా ఉంది, ఆకలిగా ఉంది, అందుకే లేచి కూడా నించోలేకపోతున్నాను, అందుకే ఇలా కూర్చున్నాను అని విహారి అంటే, లక్ష్మి అవునా మీకు ఆకలిగా ఉందా అని బాధగా అడుగుతుంది. అవును లక్ష్మి, నాకు చాలా ఆకలిగా ఉంది అని విహారి చెప్తాడు. అవునా మీకు అంతగా ఆకలి వేస్తుందా అంటే, అవును ఎప్పుడూ ఆకలికి తట్టుకోం కదా, అందుకనే ఇంకా మామూలుగా అయితే ఈ పాటికి నువ్వు చేసిన అన్నం పప్పు కూరలు ఏవో తినేసి హాయిగా పడుకునేవాడిని, కానీ ఇప్పుడు ఇలా ఉన్నాను కదా, ఆకలిగా ఉంది, అయినా తట్టుకోలేని ప్రాణం కదా, ఎప్పుడూ అలవాటు లేదు, అందుకనే ఆకలి చాలా వేస్తుంది, తినాలని నీరసంగా ఉంది అని అంటే అప్పుడు లక్ష్మి ఆలోచిస్తూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏం చేయాలి, విహారి గారికి ఆకలి ఎలా తీర్చాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడు విహారి లక్ష్మి వైపే చూస్తూ ఉంటే ఇంకా లక్ష్మి ఆలోచించి తను పూజ చేసి పులిహోర స్వీట్స్ అన్నీ రెడీ చేసి అక్కడ పెడుతుంది కదా ఆ కబోర్డ్లో అమ్మవారి ముందు ఆ స్వీట్స్ పులిహోర అన్నీ గుర్తొచ్చేసి హ్యాపీగా ఒక్క నిమిషం అనేసి అక్కడ నుంచి వెళ్ళి కబోర్డ్స్ ఓపెన్ చేసి అలా అమ్మవారి వైపు చూస్తూ విహారి వైపు చూస్తుంది. విహారి అటు ఇటు చూస్తూ ఉంటాడు కానీ లక్ష్మిని చూడ్డు. అప్పుడు లక్ష్మి ఆలోచించుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటుంది, అయితే విహారి గారికి నేను ఆయన తిన్న ప్లేట్లో తినాలని నేను అనుకున్నాను, పూజ చేశాక ఆ అమ్మవారి ప్రసాదమే విహారి గారికి పెట్టి నేను తినాల్సి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మి అలా అక్కడ పెట్టిన ప్రసాదం మొత్తం తీసుకొచ్చేస్తుంది, విహారికి ముందు పెడుతుంది. విహారి అది చూసి ఒక్కసారిగా ఆనందంతో షాక్ అయిపోయి అలాగే లక్ష్మి వైపు చూస్తాడు. ఏంటి లక్ష్మి, ఇది ఎక్కడి నుంచి ఎలా వచ్చింది ఇది అని అడుగుతాడు. అప్పుడే లక్ష్మి అలా చూస్తూ, అది విహారి గారు అంటే, ఇది ఎక్కడి నుంచి తెచ్చావు, ఇలా అడిగానో లేదో అలా అన్నం ముందు పెట్టేశావు అని, ఈ స్వీట్స్ ఇవన్నీ ఎక్కడివి అని అంటే, ఊరు నుంచి మా అమ్మ నాన్న వాళ్ళు పంపించారు కదా అవే ఇవి అని అంటూ లక్ష్మి చెప్తుంది. ఓ అవునా, నీకు చాలా thanks Lakshmi, మళ్ళీ నీకు thanks చెప్పాల్సి వచ్చింది అంటే ఎందుకు విహారి గారు అంటే, ఎందుకంటావేంటి, చూడు ఇంతకుముందు నాకు ప్రాణం కాపాడావు, నిన్న బ్లడ్ ఇచ్చావు, ఇప్పుడేమో అన్నం పెట్టావు, ఏది అడిగితే అది క్షణాల్లో తీర్చేస్తున్నావు, అందుకే మళ్ళీ నీకు రుణపడిపోయాను అంటే విహారి గారు అంత పెద్ద మాటలు వద్దని చెప్పాను కదా, మీరు ఫస్ట్ తినండి అని అంటే సరే అని చెప్పేసి విహారి తింటూ ఉంటాడు. ఇక విహారి తినటానికి చెయ్యి ఇలా అందులో పెట్టబోతే చేతి ఒక్కసారిగా నొప్పిగా అనిపిస్తుంది. అలా నొప్పితో అబ్బా అని చెప్పి అరుడు. ఇక ఏమైంది విహారి గారినే కదా మొత్తం అన్నీ, అప్పుడప్పుడు ఇది తినడానికి వెళ్తే ఇంకా చెయ్యి కదలదు, నొప్పిగా ఉంటుంది లక్ష్మి, ఇప్పుడు తినటానికి రాదేమో నాకు అని విహారి అంటే లక్ష్మి అయితే ఒక నిమిషం ఉండండి అనేసి లక్ష్మి అక్కడ ముందు కూర్చొని విహారికి తన చేతులతో కలిపి ముద్దలు తినిపిసిపో తినిపించబోతే విహారి అలాగే చూస్తూ లక్ష్మి అంటే తినండి ఏం కాదు తినండి అని లక్ష్మి తినిపిస్తుంది విహారికి. విహారి అలా తింటూ ఉంటాడు. లక్ష్మినే అలాగే చూస్తూ ఉంటాడు. లక్ష్మి తినిపిస్తూ నవ్వుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అలా లక్ష్మి తినిపించిన తర్వాత ఇంకా కొంచెం ఉంటుంది. విహారి అంటాడు, వద్దు లక్ష్మి చాలు ఇంకా అంటే, అదేంటి ఆకలిగా ఉందన్నారు, ఇంతే చాలా, ఇంకొంచెం తినండి అని లక్ష్మి అంటే, వద్దు ప్లీజ్ వద్దు లక్ష్మి చాలు, నువ్వు తిను, మిగిలిందంతా నువ్వు తినేసేయ్ అని అంటూ విహారి అంటే లక్ష్మి సరేనంటూ అలాగే చూస్తూ ఉంటుంది విహారి వైపు. విహారి అంటాడు, నేను వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేయడానికి చూస్తాను అంటే, సరే విహారి గారు అంటే విహారి వెళ్ళి డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. లక్ష్మి విహారి నది ఇంకా ఆ ప్లేట్ని అలాగే చూస్తూ ఇంక తను ముద్ద కలుపుకొని తను తినేస్తూ ఉంటుంది. లక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. విహారి గారు తిన్న ప్లేట్లోనే తినాలి అనుకున్నాను, కానీ నేనే తనకి తినిపించి తనని తన ఎంగిలి నేను తింటున్నందుకు చాలా సంతోషంగా ఉంది అనేసి హ్యాపీగా ఫీల్ అవుతూ లక్ష్మి అలా తింటూ ఉంటుంది. అలా తిన్న తర్వాత విహారి అలా చూస్తుంటాడు. లక్ష్మి వచ్చి ఏంటి వచ్చా అంటే, లేదు లక్ష్మి రావట్లేదు, ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు అని అంటూ ఉంటే ఇక ప కింద సహస్ర వస్తూ ఉంటుంది. వసుధ పాల గ్లాస్తో వెళ్తూ ఉంటుంది. వసుధను చూసి సహస్ర నవ్వుకుంటూ, పిన్ని నువ్వు ఇంకా బాబాయ్కి పాల గ్లాస్ తీసుకునే వెళ్తున్నావా రోజు అని ఏంటో నవ్వుతుంది. వసుధ ఇలా అంటుంది, ఏంటి సహస్ర అలా నవ్వుతున్నావు అంటే, బాబాయ్కి నువ్వు ఇంకా పాలు తీసుకెళ్తావా అని అంటే, లేదు ఇది అందుకు కాదు అంటే నాకు తెలుసులే పిన్ని, నువ్వు బాబాయ్ కోసమే పాల గ్లాస్ తీసుకెళ్తున్నావన్న సంగతి నాకు తెలుసు, ఇంకా మీరు ఇలాగే చేస్తున్నారా అని నవ్వుకుంటూ ఉంటే, ఏయ్ పిచ్చి మొహం అది కాదు, నేను తీసుకెళ్తుంది మీ బాబాయ్కి కాదు మీ బావకి అని అంటుంది. అలా అంటే, ఓ అవునా నేను బాబాయ్కి అనుకున్నానే అని అంటూ ఉంటే, నేను అలాగే వెళ్తున్నా కదా, వెళ్తూ వెళ్తూ విహారికి ఇచ్చేయి ఈ పాల గ్లాస్ అని చెప్పి ఇస్తే నేను తీసుకెళ్తున్నా అని అంటూ చెప్పగానే, ఓ అవునా ఇలా ఇలా ఇవ్వు నేను తీసుకెళ్తాను పిన్ని అని అంటే, ఇది నువ్వు తీసుకెళ్ళటమే కరెక్ట్, తీసుకొని వెళ్ళు అని చెప్తుంది. సరే అని చెప్పేసి అలా పాల గ్లాస్తో సహస్ర పైకి వచ్చేస్తూ ఉంటుంది. ఇక విహారి ఆ డోర్ దగ్గర వెళ్ళి ఎంత చేసినా రాకపోవడంతో వెళ్ళి అక్కడ కూర్చుంటాడు. ఇక అప్పుడు లక్ష్మి కూడా ఆలోచిస్తూ కూర్చొని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. సడన్గా డోర్ దగ్గరికి సహస్ర వచ్చేసి ఇలా ఓపెన్ చేసి లోపలికి వస్తుంది. వచ్చి చూసేసరికి అక్కడ ఎవరు కనిపించరు. అప్పుడు సహస్ర ఇలా అనుకుంటుంది, ఇదేంటి ఇక్కడ బావలేడు, బావ ఎక్కడికి వెళ్ళాడు అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించి వెంటనే రూమ్ అంతా చూస్తుంది, ఎక్కడా కనిపించడు. ఫోన్ చేస్తుంది, ఫోన్ దిండు కింద ఉంటుంది, రింగ్ అవుతూ ఉంటుంది, కానీ అది సైలెంట్లో ఉంటుంది. సహస్ర అనుకుంటుంది, బావ ఇక్కడ లేడు, కానీ ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు, ఎక్కడికి వెళ్ళాడు అని సహస్ర బైక్ వచ్చి చూస్తుంది. ఎక్కడ చూసినా విహారి కనిపించడంతో అప్పుడే ఇలా అనుకుంటుంది, అయితే నేను ఈ లక్ష్మి గదికి వెళ్ళి చూస్తాను, అదే అడుగుతాను, అది అటు ఇటు తిరుగుతూ ఒక్క చోట ఉండదు కదా, దాన్ని వెళ్ళి అడుగుతా మా బావ ఎక్కడున్నాడు అనేసి, అది చెప్తుంది అనేసి సహస్ర లక్ష్మీ గది దగ్గరికి వస్తుంది. వచ్చి ఇలా డోర్ కొడదామని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ రింగ్ అవటంతో అక్కడే నిలబడి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని మాట్లాడుతుంది. విహారి ఇలా అంటాడు లక్ష్మితో, అవతల ఎవరో ఉన్నారు అని అనుకుని దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళిపోయి చెవి పెడతాడు. సహస్ర సహస్ర రింగ్ టోన్ అది అని అంటూ విహారి అంటాడు. ఫోన్ లిఫ్ట్ చేసి సహస్ర మాట్లాడుతూ ఉంటే ఇంకా విహారి సహస్రే మాట్లాడుతుంది లక్ష్మి అని సహ అని సహస్ర అని పిలవబోతాడు. ఇక అప్పుడే లక్ష్మి విహారి నోరు మూసేస్తుంది. ఇంకా అలా మూసేసి మీరు కాస్త ఆగండి, పిలవద్దు అని లక్ష్మి అంటుంది. ఇక అప్పుడే విహారి అలాగే చూస్తూ సరే అంటే ఇంకా అప్పుడు నోటి నుంచి చెయ్యి తీసేస్తుంది లక్ష్మి. ఇక అప్పుడు విహారి అలాగే వింటూ ఉంటారు. ఇద్దరు సహస్ర మాటలు వింటూ చూస్తూ ఉంటారు. అప్పుడు సహస్ర, అవునే నా ఫ్రెండ్ నాకు పెళ్ళి ఫిక్స్ అయిపోయిందే, పెళ్ళికి నువ్వు తొందరగా రావాలి, ఆ పనులు పెట్టుకున్నాను ఈ పనులు పెట్టుకున్నాను అంటే మాత్రం ఊరుకొని చెప్తున్నా అని అంటూ సీరియస్గా అంటంతో సరేలే వస్తాను అని వాళ్ళ ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది. రాకపోయావో చంపేస్తాను అని సహస్ర అంటుంది. విహారి అనుకుంటాడు, అమ్మో పెళ్ళికి రానంటేనే చంపుతా అంటుంది, ఇందులో నన్ను చూస్తే ఇంకేం చేస్తుందో అని విహారి అనుకుని ఆలోచించి లక్ష్మి వైపు చూస్తూ ఉంటే అందుకే వద్దన్నాను అని లక్ష్మి ఇలా సైగ చేసుకుంటూ ఉంటారు ఇద్దరు. సహస్ర అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా తనకి సిగ్నల్ లేకపోవడంతో సరిగ్గా వినిపించట్లేదే, నేను బయటికి వచ్చి మాట్లాడతానుండు అనేసి బయటికి వెళ్ళిపోతుంది మాట్లాడటం కోసం. తనలా బయటికి వెళ్ళిపోయేసరికి విహారి సహస్ లక్ష్మి ఇద్దరు కంగారు పడుతూ ఉంటారు కదా. లక్ష్మి అంటుంది, విహారి గారు ఇక్కడ ఎవరైనా చూస్తే చాలా పెద్ద గొడవ జరుగుతుంది, మిమ్మల్ని చూస్తే మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అంటే నేను తట్టుకోలేను విహారి గారు, ఎందుకంటే మీకు చాలా మంచి విలువ ఉంది, ఇంట్లో పేరుంది, అలాంటిది మిమ్మల్ని అందరి ముందు ఒక చిన్న మాట అన్నా మీకు అవమానం జరుగుతుంది, మిమ్మల్ని ఎవరేమన్నా నేను భరించలేను, మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అని బాధగా అంటుంది లక్ష్మి. విహారి ఇలా అంటాడు, లక్ష్మి ఇప్పుడు కూడా నువ్వు నా గురించే ఆలోచిస్తున్నావు కదా అని అంటూ ఉంటే, అది కాదు విహారి గారు, మీకు ఏం జరగకూడదు, మీరు సంతోషంగా ఉండాలి మీరు అని అంటే, లక్ష్మి ఇప్పుడు కూడా నువ్వు నా గురించి ఆలోచి ఆలోచిస్తున్నావు, నీ గురించి నువ్వు ఆలోచించుకోవా అంటే, అది కాదు నేను అని అంటూ బాధగా, మా కుటుంబానికి మీరు చాలా రుణపడి చాలా చేశారు, మీకు మేము రుణపడి ఉన్నాం అని లక్ష్మి అంటే, అది కాదు లక్ష్మి అని అంటూ విహారి చెప్పబోతే లక్ష్మి అంటుంది, ఇంకేమీ మాట్లాడకండి అని అంటుంది. ఇంకా మీకే మేము చాలా, మీరు మాకు చాలా సహాయం చేశారు విహారి గారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక విహారి నన్నే ఎప్పుడు పొగిడేస్తూ నా గురించే ఆలోచిస్తూ ఉంటావా లక్ష్మి, నీకు నీకంటూ ఒక ఆలోచన ఉండదా, మిమ్మల్ని పొగడాలి, మేము మీతో బా మీరు బాగుండాలి అనుకోవటం ఎదుటి వాళ్ళ సంతోషం కోసం తప్ప మీ గురించి మీరు ఆలోచించుకోవా నువ్వు అని అంటూ విహారి అంటే లక్ష్మి అంటుంది, మా నాన్న ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉంటే వాళ్ళలో మన సంతోషాన్ని చూసుకోవాలి అనేవారు. మా గురించి మేము ఆలోచించే వాళ్ళం కాదు, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించే వాళ్ళం అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు విహారి నవ్వుతూ అలా చూస్తూ ఉంటాడు హ్యాపీగా. ఇక అప్పుడే కాసేపటికి లక్ష్మి ఇలా అనుకుంటుంది, ఎవరైనా చూస్తారేమో అని కంగారుగా ఉంది విహారి గారు అంటే ఒక నిమిషం అనేసి ఆలోచించి లక్ష్మి ఇక్కడ స్క్రూ డ్రైవర్ లాంటిది ఏమైనా ఉందా అని అడిగితే ఇక్కడ స్క్రూ డ్రైవర్లు స్కూటర్ లై టైర్లు ఎందుకుంటాయి విహారి గారు, ఇక్కడ ఉండవు కదా అని అంటే ఓ అవును కదా ఇక్కడ ఉండవు, నేను ఇలా అలా ఆలోచిస్తాను అనుకుని మీ నీ హెయిర్ పిన్ ఇలా ఇవ్వు లక్ష్మి అంటే ఎందుకు అని లక్ష్మి అంటుంది. అలా అంటే చెప్తున్నా కదా ఒకసారి ఇలా ఇవ్వు అంటే లక్ష్మి ఆ పిన్ను తీసి ఇస్తే తీసుకొని వెళ్ళిపోయి డోర్ లాక్ తీసి ఇంకా అలా తీయటానికి ట్రై చేస్తూ ఉంటాడు విహారి. అది ఎంతకీ వెళ్ళకుండా ఉంటుంది. ఇక అప్పుడు విహారి వెళ్తుంది వెళ్తుంది వస్తుంది అని చెప్పి అలా చూస్తూ ఉంటాడు. ఇక అది వచ్చేస్తుంది అని చెప్పి అలాగే డోర్ దగ్గర చూస్తూ ఆ పిన్ని సెట్ చేసి చూస్తూ ఉంటే ఇంకా వచ్చేస్తుంది అని అంటూ నవ్వితే అవునా అని లక్ష్మి అంటే అవును నేను ఇప్పుడు లాగుతాను చూడు వస్తుంది అని చెప్పి విహారి హ్యాండిల్ పట్టుకొని ఇలా లాగుతూ ఉంటాడు. అది రాదు. రాకపోవటంతో ఇక ఒక్కసారిగా లక్ష్మి అలాగే నిలబడి చూస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి అలాగే చూస్తావా, నేను ఒక్క చేతితో ఎంతని లాగుతాను, అందుకే చం పట్టుకుని నన్ను పట్టుకొని లాగు అంటే సరే విహారి గారు అని నొప్పున్న చేతిని పట్టుకుంటుంది. అబ్బా అని చెప్పి విహారి గట్టిగా అరవబోయి నోరు గట్టిగా మూసేసుకుంటాడు. అయ్యయ్యో సారీ విహారి గారు, మీ చెయ్యి నొప్పిగా ఉంది కదా చూసుకోలేదు అని అంటే అక్కడెవరైనా పట్టుకుంటారా, అది నొప్పిగా ఉంది, కింద పట్టుకో, నా నడుం పట్టుకో అనేసి ఇలా నడుమిస్తాడు. అప్పుడు లక్ష్మి పట్టుకోవటానికి ఆలోచిస్తూ ఉంటే ఆ పట్టుకో అని అంటే సరే అనేసి లక్ష్మి విహారీ నడుము పట్టుకొని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక విహారీ ఇలా అంటాడు, పట్టుకుని గట్టిగా పట్టుకుని లాగు నన్ను అని అంటే సరే అని చెప్పి ఇంకా లక్ష్మి విహారీ ఇద్దరు అలా లాగుతూ ఉంటే అప్పుడే లక్ష్మి విహారీ ఇద్దరు అలా అమాంతం వెనక్కి ఫాస్ట్గా పోయి బెడ్ మీద పడతారు. ఇక విహారీ ఫస్ట్ పడితే విహారీ పైన లక్ష్మి పడుతుంది. ఇద్దరు ఒకరికొకరు కాసేపు అలాగే చూసుకుంటారు హ్యాపీగా ఫీల్ అవుతూ. అలా కాసేపటికి ఇద్దరు బెడ్ మీద నుంచి కింద కూర్చుంటారు. ఎంతకీ అది రాకపోవడంతో ఇలా అంటూ ఉంటుంది లక్ష్మి, విహారీ గారు ఈరోజు ఇంతేనా, ఎవరైనా చూస్తే ఏమవుతుందో అని భయంగా ఉంది విహారీ గారు అంటే అప్పుడు విహారీ అంటాడు, ఏం చేస్తాం లక్ష్మి, చాలా విధాలుగా ట్రై చేస్తున్నాం కదా, ఏ సోర్స్ లేకుండా పోయిందే అని అంటూ ఉంటే ఎలాగైనా చేయండి విహారీ గారు అని అంటూ ఉంటే ఇంకా ఇద్దరు అలాగే కూర్చుని ఆలోచిస్తూ ఇంకా విహారికి నిద్ర వచ్చేస్తుంది. విహారీ అమాంతం అలాగే లక్ష్మి ఒళ్ళో పడుకుంటాడు. ఇక లక్ష్మి కాసేపు టెన్షన్ పడుతుంది. మళ్ళీ విహారీ తన ఒళ్ళో పడుకోవటం చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తలని నెమురుతూ ప్రేమగా విహారీ వైపు చూస్తూ ఉంటుంది. అలా రాత్రి గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే అంబిక బయట నుంచి వస్తూ ఉంటుంది.
అంబిక ఇలా అనుకుంటుంది, విహారిని రాత్రి ఆ లక్ష్మీ గదిలో బంధించాను, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో వెళ్ళి చూడాలి అని అంబిక లోపలికి వస్తూ ఉంటుంది. ఇక సహస్ర అలాగే పద్మాక్షి ఇద్దరు బయటికి వస్తూ ఉంటే అంబికను చూసి పద్మాక్షి అంటుంది, ఏంటి అంబిక మారు పొద్దెక్కినా కనీసం బెడ్ కూడా దిగవు, ఇంత పొద్దున్నే ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే నేను ఆఫీస్కి వెళ్ళేసి వస్తున్నాను అక్క అని చెప్తే, ఇంత పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళొస్తున్నావా అని ఏంటో సహస్ర అంటే, పొద్దున కాదు నేను రాత్రి వెళ్ళాను అని అంటే, ఓ రాత్రి వెళ్ళావా అంటే బావ కూడా నీతో పాటు వచ్చాడన్నమాట అని సహస్ర అంటే, విహారియా నాతో పాటు ఏం రాలేదే, అయినా ఆఫీస్ పని అంటే నా పని మీద నేను వెళ్ళాను, విహారికి ఇందులో ఎలాంటి సంబంధం లేదు అని అంటే, అవునా మరి బావ ఎక్కడికి పోయాడు, రాత్రి నుంచి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, రాత్రంతా గదిలో లేడు, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అని అంటూ ఉంటే అంబిక ఆలోచిస్తూ ఉంటుంది, అదే గదిలో ఉంటారు అనేసి.